Praise Lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము నూట ముప్పై ఒకటో కీర్తన మూడో చరణం, నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకున్నాము. ఇక్కడ కీర్తనకారుడు ఏం చెప్తున్నాడంటే, ఈరోజు మనం దేని మీద ఆశ పెట్టుకున్నాం? దావీదు యాత్ర చేస్తున్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు, ఆ ప్రయాణంలో దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నేను యెహోవా మీదనే ఆశ పెట్టుకున్నాను. మీరు కూడా ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, ఉద్యోగం చేస్తున్నప్పుడు కానీ, పని చేస్తున్నప్పుడు కానీ, ఎప్పుడైనా సరే నువ్వు ఆశ పెట్టుకోవాల్సింది ఎవరి మీద అంటే నీ దేవుడి మీద. ఇక్కడ దావీదు అదే చెప్తున్నాడు. ఏమనంటే, నీవు నిత్యము నీ దేవుని మీద ఆశ పెట్టుకున్నాము. ఆశ పెట్టుకుని ఉంటే ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఆశ గల ప్రాణాన్ని మేలుతో తృప్తిపరుస్తాడు. ఈరోజు ఆ ఆశ నీలో ఉందనుకోండి, ఖచ్చితంగా దేవుడు మేలుతో తృప్తిపరుస్తాడు. ఆశ లేదా? ఆశని కోరుకో, దేవుణ్ణి అడుగు, ప్రభా నాకు నీ మీద ఆశ కలిగే ప్రాణాన్ని నాకు దయచేవా. ఎందుకంటే దేవుణ్ణి అడగమన్నా అంటే, ఈరోజు కీర్తనకారుడు ఆ మాట చెప్పడానికి కూడా రీజన్ ఏంటంటే, అతను నిత్యము ఆయన మీద ఆశ పెట్టుకున్నాడు కాబట్టి గొర్రెలు కాసుకునే వ్యక్తి, కిందగా కింద స్థాయిలో ఉన్న వ్యక్తి రాజు అయిన సింహాసనం మీదకి వెళ్ళాడు. ఈరోజు దేవుడు నిన్ను నన్ను కోరుకునేది కూడా అదే. ఏమని కోరుకుంటున్నాడంటే, నిన్ను కింద స్థాయిలో నుంచి ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లాలనుకున్నాడు. తీసుకెళ్లాలని కోరుకున్నట్లయితే నువ్వు ఆశ పెట్టుకోవాల్సింది నీ దేవుని మీద. నీ దేవుని మీద ఆశ పెట్టుకో. ఆశ గల ప్రాణాన్ని దేవుడు మేలుతో తృప్తిపరుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను కాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, కృప కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు దేవా. అయ్యా, కీర్తనకారుడు చెప్పిన రీతిగా ప్రభువా, ఆశగల ప్రాణాన్ని మేలుతో తృప్తిపరుస్తానన్నావు ప్రభా. నిత్యము నీ మీద ఆశ పెట్టుకోమన్నావు ప్రభా. ఈరోజు ప్రభా మేము ఆశ పెట్టుకున్నాం ప్రభా. ధనం మీద ఆశ పెట్టుకున్నామా, లేదా ఇతరుల సంబంధమైన ఆలోచన మీద ఆశ పెట్టుకున్నామా, అవన్నీ తీసివేసుకుని ప్రభా నీ మీద మాత్రమే ఆశగా ఆశ కలిగి జీవిస్తాం ప్రభా. నీ చిత్తమైతే ప్రభా మొదట నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికే వారంగా ఉండడానికి సహాయం చేయండి. అటు రీతిగా ప్రభా మాలో ఇతర సంబంధమైన ఆశలతో మేము జీవిస్తుంటే ప్రభా దయతో క్షమించి నీ మీద ఆశ పెట్టుకుని నీ వైపు తిరిగే కృపని ధన్యతను మాకు దయచేస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మేము మాత్రం పొందుకొని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise Lord.